ఈ బస్సులు చూడండి, జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభకి విజయవాడ నుంచి తీసుకెళ్తున్నాడు. ఇదిగో కాలేజీ బస్సు, ఇది ఒక బస్సు, దీనికన్నా ముందు ఒక బస్సు ఉంది. ఇంకా జెండాలు కనబడుతున్నాయా? ఇదో బస్సు, ఇటో బస్సు, ఇటో బస్సు, మధ్యలో నొక్కేస్తారంట్రా. ఇగో రెండు బస్సులు. మా జగన్ మామయ్య పనోడతాను ఇది. ఎక్కడ దెందులూరు, ఎక్కడ విజయవాడ, ఇక్కడి నుంచి తీసుకెళ్తున్నాడు పనోడు. సిద్ధం, ఓడిపోతానికి సిద్ధం, అంతకుమించి ఏమీ లేదు ఇక్కడ. వీళ్ళందరినీ ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోయి, ఇగో వీళ్ళందరూ లేడీస్, వీళ్ళందరూ ఆడోళ్ళే, బస్సులో ఉన్న వాళ్ళందరూ ఆడోళ్ళే. వీళ్ళందరినీ తీసుకెళ్ళిపోయి నేను సభ పెడితే లక్షల్లో జనం వస్తారు, 2 కోట్లలో జనం వస్తారని చెప్పి డబ్బా కొడతాడు ఇక్కడ.